Hi viewers, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలనకి 1 year complete అయింది కదా. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రజలు మరి ఈ కూటమి పాలన పైన ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళకి సంతృప్తి ఇచ్చిందా లేదా, సో ఈ ఎన్నో రకాల పరిణామాలు 1 ఇయర్లో చోటు చేసుకున్నాయి కదా, వాటి పట్ల ఏ రకంగా వాళ్ళు అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన కంప్లీట్ ఓటా అనే ఒక సంస్థ సర్వే నిర్వహించడం జరిగింది. దాని రిపోర్ట్ అయితే నిన్న రిలీజ్ చేశారు. మరి ఈ రిపోర్ట్ ఏ విధంగా ఉంది, ఆ ప్రజల మూడ్ ఏ విధంగా ఉంది, వీటన్నిటి గురించి డిస్కస్ చేయడానికి ఆ VOTA సంస్థ CEO and senior journalist Kambalapally Krishna గారు ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం.
Hi hi.
Sir, చూసాను రిపోర్ట్స్, దాదాపు kutami పాలన పైన అందరు సంతృప్తిగా ఉన్నట్టుగానే కనిపించాయి. సో అదే మూడ్ ఉందా సార్ ఏపీలో? మరి మీరు రిపోర్ట్స్ పైన మీ ఒపీనియన్?
అంటే ఇక్కడ సంతృప్తి కంటే కూడా పెద్దగా కోపం పెంచుకోవాల్సిన అంశాలు ఏవి ప్రజలకు కనిపించట్లేదు.
ఓకే.
అంటే కుతికెల దాకా కోపం వచ్చి అర్జెంటుగా వీళ్ళని దించేయాలరా అనేంత కోపము ప్రజల్లో కనపట్లేదు. దీనికి కారణాలు ఏంటంటే, ఒకటి పెద్ద పీరియడ్ ఏం కాలేదు, 1 year అనేది పెద్ద పీరియడ్ ఏం కాదు. ఎందుకంటే ఫస్ట్ 3 నెలలు మంత్రివర్గ విస్తరణలు, పొలిటికల్ కూటమిలు వాళ్ళ అన్నీ తేల్చుకోవడమే సరిపోతుంది. తర్వాత మళ్ళీ అక్కడికి ఇక్కడ పెట్టుబడులకని ఆ దేశం ఈ దేశం పోయి పెట్టుబడులు తెచ్చే పనులు, మధ్యలోనే అమరావతి రీస్టార్ట్ అని ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు, దాంతో మోడీ రావటానికి, రేపు ఎప్పుడో యోగా డే అని చేస్తారు, మళ్ళీ మోడీ వస్తా అంటారు ఆంధ్రప్రదేశ్కి.
అవును.
మొత్తం ఇట్లా అధికారిక కార్యక్రమాలు, ప్రభుత్వం యొక్క పథకాలకు సంబంధించిన దీని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు. రెండోది ఏంటంటే, ఈ గత 5 ఏళ్ల పరిపాలనలో ప్రజలు ఒక రకమైన విసిగి వేసారిపోయి ఉన్నారు. అది జగన్ ఎంత మంచి పరిపాలన చేసినా, ఎన్ని పైసలు ఇచ్చినా కానీ, ఇప్పుడు జగన్ ఇచ్చిన డబ్బులు భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వలేదు ఆ రకంగా చెప్పుకుంటే. అయినా కానీ జగన్ 151 నుంచి 11 పడిపోయాడు కదా. అంటే జగన్ సంక్షేమ పథకాల మీద డబ్బులు ఇచ్చినా సరే ఓటేస్తారన్న గ్యారంటీ లేదనేది మనకు క్లారిటీ వచ్చేసింది.
ఓకే.
మరి ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఎందుకు ఇంకా కోపం రావట్లేదంటే, ఒకటి వాళ్ళు సూపర్ 6 అని ఒక 6 హామీలు ఇచ్చారు. ఈ 6 హామీల్లో ఇప్పటివరకు వాళ్ళు కరెక్ట్గా గ్రౌండ్ చేసింది ఒకటే, అది 2000 పెన్షన్ని 4000 చేశారు. అట్లనే కొత్త పెన్షన్లు కూడా ఇవ్వలేదు. మళ్ళీ కొత్త పెన్షన్ అప్లికేషన్స్ అన్ని కూడా అట్లా పెండింగ్లో ఉన్నాయి. కేవలం 6 సిక్స్లు కొడతామని చెప్పి ఒక్క సిక్సే కొట్టారు. మరి మిగతా 5 సిక్స్లు కొడతారా లేదంటే డక్అవుట్ అవుతారా అనే భయం ఒకవైపు ఉంటూనే, అర్జెంటుగా ఎందుకు ఈ ప్రభుత్వం మీద కోపం తెచ్చుకోవాలి, ఎందుకు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలనే ఆలోచన కూడా మనకు కనపడుతుంది. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు కూటమి ప్రభుత్వం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పటికిప్పుడు ఈ కూటమి మాకేం చేయట్లేదు, అన్యాయం చేసింది, మాకు ఇన్ని రోజులు నమ్ముకొని చేస్తే ఇంకా చేసాం, ఇలాంటి డైలాగుల కంటే కూడా వేచి చూద్దాం, కొంచెం టైం ఇద్దాం, ఇంకొంచెం వాళ్ళకి ఏదో ఒకటి చేద్దానికి అయితే ఒక ప్రయత్నం స్టార్ట్ చేశారు కదా, బాగానే ఉంటుందిలే అనే ఒక పాజిటివ్ ధోరణి ఎక్కువ కనపడుతుంది. అందుకే మనకి అరౌండ్ 50% ఎలాంటి పాజిటివ్ రిపోర్ట్ తీసుకున్నా ఒక 50% వరకు కూటమికి పాజిటివ్గా మనకు కనపడుతుంది.
సో ఇప్పటికిప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ జరిగినా కూడా కూటమి గవర్నమెంట్కే వేసే పరిస్థితి కనిపిస్తుందా సార్ ఇప్పుడు?
అంటే ఈ కూటమిలో ఈ 3 పార్టీలు ఇలాగే ఉండాలి. అక్కడ కండిషన్ సప్లై ఒకటి ఉంది.
ఓకే.
ఇప్పుడు కూటమి అన్నప్పుడు ఈ 3 పార్టీలు ఇప్పుడు ఎట్లా, ఎందుకంటే మొన్న మీరు కమ్మ కాపు ఓట్లు కలవటం వల్ల, దానికి bjp కూడా తోడు కావటం వల్ల ఖచ్చితంగా kutami అనేది అధికారులకి 94% సీట్లతో వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితి ఉంటుందా అనేది వాళ్ళు మనం కావాలని అడగాల్సి వచ్చింది. అడిగినప్పుడు ఏమైందంటే చాలా విచిత్రమైన ఆన్సర్లు. ఎందుకంటే bjp janasena కలిసి ఆ tdp కి హ్యాండ్ ఇస్తాయని, janasena పోయి bjp లో విలీనం అవుతుందని, ఇట్లా రకరకాల ఆన్సర్లు. నిజంగా జనం ఎంత విచిత్రంగా ఆంధ్రప్రదేశ్లో మాట్లాడుతారంటే అవన్నీ మేము కామెంట్స్ రూపంలో కూడా రాసాము. అంటే మనకు నవ్వు వస్తుంది ప్రజలు అట్లా మాట్లాడుతుంటే.
ఓకే.
మనం ఒక రచ్చబండ మీద కూర్చొని ఎట్లా మాట్లాడుకుంటారు, ఆ జనం సింపుల్గా చెప్పేస్తారు, ఆ పవన్ కళ్యాణ్ bjp తో కలిసి వెళ్ళిపోతాడు, ఇద్దరు కలిసి చంద్రబాబుకి హ్యాండ్ ఇస్తారు, లోకేష్ సీఎం కానీ, ఇట్లా రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో అందుకనే ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో మళ్ళీ కనుక kutami ఎలాంటి విభేదాలు లేకుండా కనుక ఇట్లనే పోటీ చేస్తే వచ్చే అవకాశం అయితే ఉంది అట్లా.
ఓకే. సో అలాగే ఇప్పుడు cm chandrababu నాయుడు గారు అయితే కంటిన్యూ ఉన్నారు కదా, వచ్చేసరికి ఎవరు అవుతారు అన్న దానిపైన ఏమన్నా చర్చ పెట్టారు? అంటే లోకేష్ గారు కావాలా లేకుంటే చంద్రబాబు నాయుడు గారు కావాలా?
అంటే ఇప్పుడు tdp క్యాడర్లో లోకేష్ కావాలని ఉంది, janasena క్యాడర్లో కాపు కులంలో పవన్ కళ్యాణ్ సీఎం కావాలని ఉంది.
ఓకే. అది.
ఇక్కడ అసలు ఏదైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎక్కడైనా గొడవ వస్తే ఇక్కడే వస్తుంది, ఈ పాయింట్ దగ్గరే వస్తుంది. ఎందుకంటే మనం మూడ్ ఆఫ్ ఏపీ అని కూడా ఎలక్షన్ ముందు చేసినప్పుడు పవన్ కళ్యాణ్కి లాస్ట్ 2 సంవత్సరాలు సీఎం వేయాలని అప్పట్లో జనం డిమాండ్ చేశారు. అంటే పవన్ కళ్యాణ్ ఆయన అలా డిప్యూటీ సీఎం ఉన్నాడు. ఇప్పుడు కూడా ఏం కోరుతున్నారంటే పవన్ కళ్యాణ్ కష్టం ఉంది, ఇందులో కాపు కష్టం ఉంది, కాపు janasena లేకపోతే అసలు tdp కి అధికారం లేదని మాట్లాడే వాళ్ళు ఒక బ్యాచ్ అయితే, ఇంకో బ్యాచ్ ఏమంటారంటే అసలు జనసేనకి ఇన్ని సీట్లు ఎక్కడి, tdp కనుక త్యాగం చేసి ఇవ్వకపోతే అని అట్లా మాట్లాడుతున్నారు.
అవును.
సో ఏదైనా ఇది మ్యూచువల్ అండర్స్టాండ్తో జరిగింది. ఇలాంటి సమయంలో లోకేష్ని సీఎం చేయాలనే ప్రయత్నం జరిగినా, పవన్ కళ్యాణ్ సీఎం చేయాలంటే మాత్రం అది పూర్తి స్థాయిలో చంద్రబాబు అంగీకారంతో ఆయన పార్టీని అంతా సన్నద్ధ పరిస్థితి తప్ప జరిగే పని కాదు.
ఓకే.
పైగా bjp జోక్యం చేసుకోవాలి. సో అందుకనే ఈ లాస్ట్ 2 సంవత్సరాలు లోకేష్ ఉండాలా పవన్ కళ్యాణ్ ఉండాలే బదులు హాయిగా చంద్రబాబు ఉంటేనే బెటర్ కదా అని లోకేష్ పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్తున్నాడు, మాకు చంద్రబాబు గారే సీఎం ఉండాలని చెప్తున్నాడు.
అవును.
సో పంచాయతీ రాకుండా ఇద్దరు కూడా జాగ్రత్త పడుతున్నారు. 2 పార్టీల క్యాడర్లకు మాత్రం తమ తమ నాయకులు సీఎం కావాలని ఉన్నది.
ఓకే. కాకపోతే ఇప్పుడు జనం ఏం కోరుకుంటున్నారు? లోకేష్ గారు కావాలనుకుంటున్నారా, పవన్ కళ్యాణ్ గారా, లేకుంటే చంద్రబాబు నాయుడు గారా?
ఇది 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 కామన్ మ్యాన్లో సీఎం ఎవరనే దాని మీద పెద్ద చర్చ లేదండి. ఇది ఓన్లీ క్యాడర్లోనే ఉంటుంది. మనకి పార్టీ క్యాడర్లో ఇప్పుడు tdp వాళ్ళు ఏం కోరుకుంటారు, ఆల్రెడీ ఆయనకు మొన్న వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు మహానాడులో కూర్చొని.
ఓకే. అవును.
ఇప్పుడు ఆయనకు అర్జెంటుగా కేటీఆర్ లాగా కేసీఆర్ చేసిన తప్పు చేయకుండా, సోనియా గాంధీ రాహుల్ గాంధీని చేయకుండా ఏదైతే తప్పులు చేశారో ఈ చంద్రబాబు కూడా తప్పులు చేయకుండా అర్జెంటుగా లాస్ట్ 2 years అయినా లోకేష్ సీఎం చేస్తే నెక్స్ట్ టైంకి చంద్రబాబు ఆరోగ్యం ఎలా ఉంటుందో, మళ్ళీ అధికారం వస్తుందో రాదో, ఎలా bjp ఏం ఎలా అని కొట్లాట పెడుతుందో తెలియదన్న భయంతో tdp క్యాడర్ అంటే ఒకసారి లోకేష్ సీఎం చేస్తే ఆయనకు కూడా పరిపాలన, ఇప్పుడు మామూలు మంత్రిగా ఉండటం వేరు, ముఖ్యమంత్రిగా ఉండి పరిపాలన రాష్ట్రాన్ని చూడటం వేరు, చాలా విజన్లోనే తేడా వస్తుంది కనుక అలాంటి అవకాశం లోకేష్కి ఇవ్వాలని కోరుకుంటున్నారు.
ఓకే.
సో అందుకనే జనం కంటే కూడా క్యాడర్లో మాత్రం ఆ కోరిక అనేది చాలా బలంగా కనపడుతుంది.
అండ్ స్థానిక ఎమ్మెల్యేలు వీళ్ళ పట్ల ప్రజలు ఎటువంటి అభిప్రాయాలు ఉన్నాయి? అందుకే మనం తెలంగాణలో చూస్తాం, అప్పుడు కేసీఆర్ గారు ఓడిపోవడంలో స్థానిక నాయకులే ఫెయిల్ అవ్వడం అని చెప్పేసి చెప్పారు. మరి ఇప్పుడు ఇక్కడ ఏ విధంగా ఉంది సార్?
అదే ఇప్పుడు మనకి కూటమికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎమ్మెల్యేల విషయంలో ఒక అసంతృప్తి ఏంటంటే కొంతమంది ఎమ్మెల్యేలే, అందరూ కాదు, కొంతమంది ఒక 10 to 15% ఎమ్మెల్యేలు ప్రజల యొక్క సమస్యల్ని పట్టించుకోకుండా తిరుగుతున్నారు అనేది అది మనకు బాగా వినిపించిన అంశం. ఏంటంటే ఇప్పుడు జనానికి ఏముంటుందండి, నిన్న రాత్రి మీరు మటన్ బిర్యానీ పెట్టినా పొద్దున పోయినాక ఛాయ్ పోయకపోతే ఛాయ్ పోయలేదని చెప్తారు తప్ప రాత్రి బిర్యానీ పెట్టినా చెప్పరు ఎవరు.
చెప్పారు. అవును.
వానికి ఇవాళ మార్నింగ్ జరిగిన అన్యాయమే కనబడుతుంది.
అవును.
పోతే ఎమ్మెల్యే గారు ఇంట్లోకి కూడా రమ్మనలేదు, పోయి ఛాయ్ పోయలేదు, నీళ్ళు వేయలేదని చెప్తారు.
అవును.
రాత్రి ఎమ్మెల్యేతో కూర్చొని భోజనం చేసింది కూడా చెప్పరు మీకు. సో హ్యూమన్ టెండెన్సీ అట్లా ఉంటుంది, ఏ రోజుకి ఆ రోజే, ఇవాళ ఏం చేసినావు అనేది ఇంపార్టెంట్.
ఓకే.
సో అందుకనే ఎమ్మెల్యేలు ఏంటంటే కొంతమందికి పొద్దున 10 వరకు బయటకు వచ్చే అలవాటు లేదు, కొంతమంది 7 గంటల నుంచి జనం ఇంటి ముందర వెయిట్ చేస్తుంటే కనీసం బయటకు వచ్చి కనబడే అలవాటు లేదు. వాళ్ళ వాళ్ళ ఇంట్లో పూజలు చేసుకుంటారో, వేరే పనులు చేసుకుంటారో, విఐపీలతో మాట్లాడతారో, ఏదో అట్లా సామాన్య జనానికి టైం అయిపోవటం వల్ల కొంచెం ఒక అసంతృప్తి అయితే ఉన్నది. అది పూర్తి స్థాయిలో అంటే అబ్బా మొత్తం ఈ ఎమ్మెల్యేని అనవసరంగా గెలిపించడం అనే పరిస్థితికి ఇంకా రాకపోయినప్పటికీ ఎంతో కొంత నసు కూడా అంటాం కదా, కొంచెం మర్మరింగ్ అయితే ఉంది అది ఆ విషయం.
ఓకే. ఇంకోటి నేను ఒకటి kutami గవర్నమెంట్ నెగిటివ్గా చూస్తాను. ఇది అన్ని కులాలని సమానంగా చూస్తుందా అన్నప్పుడు లేదు అనే ఆప్షన్సే ఎక్కువగా వచ్చేస్తాయి. అదే మొత్తం ఫిల్ అదే.
అవును, లేదా 61% చూడట్లేదు అనేది మనకు దాంట్లో వచ్చింది, 39% మాత్రమే చూస్తున్నారని వచ్చింది.
ఏంటి దానికి రీజన్స్ ఏంటి? అవును.
అంటే ఇది అన్ని కులాల విషయంలో మీకు ఎక్కడ ఇక్కడ ఒకసారి వైసీపీ పరిపాలనను ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. లాస్ట్ టైం వీళ్ళిద్దరి మధ్యలో ఓట్ల శాతంలో పెద్ద తేడా లేదు మొన్న జరిగిన 2024 ఎన్నికల్లో, కానీ సీట్ల శాతంలో చాలా తేడా వచ్చింది.
ఓకే.
ఇక్కడ 11 సీట్లు వచ్చి అక్కడ 165 వచ్చింది. సో ఎప్పుడైతే మీకు వాళ్ళిద్దరి మధ్య ఓట్ల శాతం తేలలేనప్పుడు ఈ ఫలానా వాడు ఎవరెవరు వైసీపీ ఓటేసినప్పుడు గ్రామంలో గమనించడం, ఐడెంటిఫై చేయడం చాలా ఈజీ. ఫలాని ఆదిత్య మనకు ఓటేయలేదు అనుకున్నప్పుడు రేపటి నుంచి అతను ఎట్లా చూడాలో అట్లా చూస్తున్నారు tdp క్యాడర్.
అవును.
అట్లా ప్రభుత్వం వైపు నుంచి వచ్చే సంక్షేమ పథకాల విషయంలో కానీ ఏదైనా కొంచెం యాంటీగా మాట్లాడినా రేపటి నుంచి వీనికి రేషన్ కార్డు ఆపండి, అది ఆపండి, ఇట్లా కొన్ని అంటే ఇవన్నీ ఓవరాల్ ఆర్డర్స్ ఇచ్చి అక్కడున్న భయానకమైన వాతావరణం. అంటే ఈ పరిస్థితి గతంలో జరగలేదంటే అప్పుడు కూడా జరిగింది.
ఓకే.
సో దానికి రియాక్షన్గా ఇప్పుడు కూడా వస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. అందుకనే ఖచ్చితంగా కొన్ని కింది కులాలు, దళితులు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ముఖ్యంగా వాళ్ళు వైసీపీ ఓటు బ్యాంక్ అనుకునే వాళ్ళ పట్ల ప్రభుత్వం కొంచెం ఉదారంగా ఉండట్లేదు, కొంచెం కక్ష వివక్ష పూరితంగా ఉంది. కక్ష కంటే కూడా వివక్ష చూపిస్తుంది అనేది అయితే మనకు కనపడుతుంది.
ఇక kutami చాలా హామీలు అయితే ఇచ్చింది. సూపర్ 6, ఫ్రీ బస్సు ఇలాంటివి చాలా హామీలు ఇచ్చింది. సో ఇప్పటి వరకు ఇంకా పూర్తిగా వాటి పైన రాలేదు. మేబీ ఇంకా ఫ్యూచర్లో చేస్తారేమో. వాటి పట్ల ప్రజలు ఇంకా నమ్మకంగా ఉన్నారా చేస్తారని చెప్పేసి?
ఉన్నారు. ఆ విషయంలో మాత్రం మనకి 50% పైగా ప్రజలకి నమ్మకము, ఈ ప్రభుత్వం ఏదో ఒకటి చేస్తుంది మాకనే విషయంలో నమ్మకంతో ఉన్నారు. కొన్ని కావు, ఖచ్చితంగా కావు అని అనుకునే వాళ్ళు కూడా ఒక 27% వరకు మనకు కనపడుతున్నారు. అంటే వాళ్ళు పక్కా వైసీపీ క్యాడర్ కింద మనం చూడవచ్చు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ మొత్తం సర్వేలో మాకు ప్రతి చోట మాకు ఆన్సర్లలో కనిపించింది అంటే ఆశాభావం ఎక్కువ ఉంది.
ఓకే.
ఎందుకంటే గ్రౌండ్లో జరిగింది ఏం లేదు, అది మనకు కూడా తెలుస్తుంది కదా. ఆరు హామీల్లో ఒక హామీనే పట్టించుకున్నారు.
అవును.
పోనీ జగన్ పథకాలు ఏమైనా కంటిన్యూ చేస్తుంటే అది కూడా చేయట్లేదు. జగన్ పథకాలు కూడా ఆగిపోయినాయి. జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు కూడా, పెన్షన్ అనేది ఎవరున్నా ఏ ప్రభుత్వంలో ఇస్తుంది. పెన్షన్ అనేది పెద్ద అది ఆపితే మొత్తం గవర్నమెంట్లో ఇబ్బంది పడతాయి కనుక ఎవరైనా చేస్తారు. ఇక మిగతా ఈ ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి చేసిన హామీలు అనేది ఏం మొదలు కాకపోయినా జగను ఇంటింటికి కొన్ని పథకాల ద్వారా మహిళలకు డబ్బులు వేయటము, వాలంటరీ వ్యవస్థ ద్వారా రేషన్ షాప్ ఇంటికి తెచ్చేయటం, ఇట్లా రకరకాల సేవలు జగన్ టైంలో జరిగినాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఆగినాయి. అయినప్పటికీ కూడా జనము అవి కూడా ఉంటే బాగుండు, వీళ్ళు కూడా ఏదో ఒకటి చేస్తే బాగుండు అనే అందుకని ఆశావాద దృక్పథం అయితే ఉంది. ఇంకా నిరాశలోకి అయితే ఏపీ ప్రజలు ఇంకా పోలేదు.
ఓకే.
50% ఎబో ప్రజలకి ఇంకా ఈ kutami 5 ఏళ్లలో ఏదో ఒకటి మాకు మంచి చేసే కార్యక్రమం చేస్తుందన్న అభిప్రాయం అయితే కనబడుతుంది.
అండ్ సార్ ఇక bjp గురించి ఒకసారి మాట్లాడుకుందాం. bjp కి మామూలుగా ఈ ఎలక్షన్స్ కంటే ముందు 0% వాళ్ళు. సో కూటమిలో రావడంతోనే కాస్త సీట్లు వచ్చేసాయి, వాళ్ళు గెలుచుకున్నారు. సో ఇప్పుడు ప్రజల మూడు అది జీరోలానే ఉందా లేకుంటే ఏదన్నా బెటర్ అయిందా bjp కి?
ఇప్పుడు bjp పరిస్థితి ఎట్లుంటుందంటే, మనము ఆఫీస్లో ఎంప్లాయీ డైరెక్ట్ సీఈఓతో మాట్లాడుకుంటే మధ్యలో ఉన్న ఇన్ఛార్జిని ఎట్లా లెక్క చేయడం అట్లా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది ముగ్గురు, bjp, janasena, tdp.
అవును. tdp.
కానీ bjp తో ఏదైనా పని ఉంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ డైరెక్ట్ అమిత్ షాతో మాట్లాడుతారు, మోడీతో మాట్లాడుతారు, కానీ లోకల్ ఉన్న bjp లతో ఎవరు పట్టించుకోవట్లేదు.
అవును.
సో దాంతో ఏమైందంటే bjp విమర్శించను లేదు, పొగడను లేదు. పొగిడితే హైకమాండ్కి ఏం కోపం వస్తుందన్న బాధ, విమర్శిస్తే ఇక్కడ చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కి ఏం కోపం వస్తుందని భయం. సో అందుకనే వాళ్ళు ఏంటంటే నిశ్చలంగా అలాగే ఉన్నారు.
అవును.
పొత్తులో భాగంగా ధర్మంలో భాగంగా ఓ మంత్రి పదవి, ఎంపీలు, ఎమ్మెల్యేలు వచ్చినాయి, ప్రశాంతంగా దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు తప్ప పార్టీ ఎదుగుదల అనేది మనకి ఏపీలో ఇప్పుడు కనిపించట్లేదు. మీకు సేమ్ తెలంగాణలోనన్నా ఎంతో కొంత 8 ఎంపీలు 8 ఎమ్మెల్యేలు దానికన్నా ఎదిగారు, కానీ ఆంధ్రప్రదేశ్లో పొత్తు లేకపోతే ఆ సీట్లు కూడా లేవనుకోండి bjp కి, అందులో డౌటే లేదు.
ఓకే. ఓకే.
కనీసం ఆ కూటమిలో ఉండటం వల్ల అత్యంత బాగుపడ్డది bjp కి. ఎందుకంటే జనసేనకి ఎన్నో కొన్ని సీట్లు గ్యారంటీకి వచ్చేది, ఇన్ని రాకపోయినా కొంత గెలిచేవాళ్ళు.
అవును.
ఈసారి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవడనే ఎక్కువ మంది kutami లేకున్నా కానీ పవన్ కళ్యాణ్ గెలిచే ఛాన్సెస్ ఉండే. tdp కి కూడా చాలా, tdp నిజంగా చాలా చోట్ల గెలిచే అవకాశం ఉన్నా ఎంతో కొంత పొత్తు ధర్మం పాటించి చాలా సీట్లు త్యాగం చేసిందని కూడా చెప్పాలి. సో అందుకనే bjp కి ఎంత ఎదగాలనున్నా దానికి ఉన్న ఆ హైకమాండ్ సిస్టమే దాని కాళ్ళకు అడ్డం పడుతున్నట్లు మనకు కనపడుతుంది.
సార్ ఇక్కడ janasena గురించి కూడా మాట్లాడుకుందాం. అంటే kutami కట్టకుండా ఎన్నో కొన్ని సీట్లు అయితే గెలుచుకుని ఉండేది. ఇక్కడ ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత janasena పొత్తు రావడం వల్లనే tdp ఇవన్నీ kutami అధికారంలోకి వచ్చాయని వాళ్ళు చెప్పుకున్నారు. తర్వాత లేదు tdp వల్లే kutami జనసేనకి 21 సీట్లు వచ్చాయని చెప్పేసి వీళ్ళు చెప్పుకున్నారు. ఇప్పుడు ప్రజల మూడ్ ఎలా ఉంది? ఒకవేళ janasena సోలోగా పోటీ చేసినా కూడా బెటర్ గానే వస్తాయి సీట్లు అన్న పరిస్థితి ఉందా సార్?
లేదండి. ఇప్పుడు ఎందుకంటే janasena అనేది వ్యవస్థాపరంగా, సంస్థాగత పరంగా పార్టీ tdp కి ఉన్నంత క్యాడర్ బేసు కానీ నిర్మాణం కానీ ఉండదు, ఉండే అవకాశం లేదు.
ఓకే.
ఎందుకంటే ఆ రకంగా ఎప్పుడు కూడా పార్టీని నడపలేదు. మన పవన్ కళ్యాణ్ మీద ఫస్ట్ నుంచి ఉన్న విమర్శ ఏంది, ఆయన ఆన్ అండ్ ఆఫ్ ఏదో ఏసీ రూమ్లలో పార్టీ ఆఫీస్ నడపాలని ట్రై చేస్తాడు, పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఏసీ గదుల్లో బయటికి గదలకుండా చేసుకుని ఆయన ఎప్పుడు పబ్లిక్ మీటింగ్ చాలా తక్కువ చేశాడు కదా, పబ్లిక్లోకి పోయి మాట్లాడటం కానీ ఈ రోజు కూడా ఆయన ఇంకా పబ్లిక్ రావట్లేదన్న విమర్శే కనబడుతుంది. సో అందుకనే కమ్మ కాపులు కలవటం వల్ల అధికారం వచ్చిందనేది ఎంత వాస్తవమో, కాపులు ఒంటరిగా పోవటం వల్ల మొత్తం రాష్ట్రం అధికారంలోకి వస్తుంది అనేది మాత్రం అబద్ధం అవుతుంది ఇప్పుడున్న పరిస్థితి. ఎందుకంటే tdp ని కాదనుకొని janasena bjp కలిసిపోయినా కానీ ఇప్పటికిప్పుడు ఏపీలో కనుక నెక్స్ట్ ఎలక్షన్లో కూడా అధికారం తెచ్చుకోవడం అనేది అసాధ్యం. ఎందుకంటే tdp కి ఇవాళ బేస్ కాదు కదా tdp.
ఓకే.
ఒకవేళ వీళ్ళిద్దరు కొట్టుకుంటే ఎంతైనా వైసీపీ బాగుపడుతుందేమో కానీ janasena అయితే బాగుపడదు ఆ రకంగా చూసుకున్నప్పుడు.
ఓకే.
సో అందుకనే janasena అనేది ఇంకా చాలా ట్రై చేస్తున్నాడు పవన్ కళ్యాణ్, తన కార్యకర్తలకి కాంట్రాక్ట్ పనులు ఇప్పించుకుంటున్నాడు, పార్టీ ఎక్కడెక్కడైతే వీక్ ఉందో అక్కడ సంస్థాగతంగా బలోపేతం చేసే పనులు పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఆ పనిలో ఉన్నాడు ఆయన పార్టీని. ఎందుకంటే పార్టీ పెరగకుండా మీరు ఎన్నికలప్పుడే ఉరికొచ్చి మిమ్మల్ని నన్ను నిలబెడితే ఎమ్మెల్యేలు చేయడం అనేది జరగదు. tdp కి ఎంత పెద్ద నెట్వర్క్ ఉంటేనే లాస్ట్ టైం ఓడిపోయింది, అన్ని బీసీ పథకాలు ఇచ్చి అన్ని పసుపు కుంకుమలు ఇచ్చినా కూడా ఓడిపోయిన tdp, అట్లాంటిది ఇవాళ janasena ఏదో tdp పొత్తు వల్ల ఒక 20 సీట్లు గెలిచినంత మాత్రం రేపు రాష్ట్రం అంతా వచ్చేస్తాం అనేది కూడా, అట్లానే అవతలున్న bjp అయినా గొప్పగా ఉందంటే అది కూడా ఏం గొప్పగా లేదు కదా రాష్ట్రంలో. సో వీళ్ళిద్దరు కలవటం వల్ల ఎంతో కొంత జగన్కి లాభం జరుగుతుంది తప్ప వీళ్ళిద్దరికి జరిగే లాభం అయితే ఏం లేదు.
ఓకే. అంటే ఇప్పుడు సపరేట్ గా పోటీ చేస్తే వైసీపీ అధికారంలోకి రావచ్చు అంటారా?
రావచ్చు అంటే ఎంత మేరకు tdp కి డ్యామేజ్ జరుగుతుందనే దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే మీ kutami విడిపోయిన తర్వాత అది ఎవరికి ప్లస్ అవుతుంది? ఇప్పుడు మొన్న kutami లేకున్నా tdp తనకు కావాల్సిన మెజారిటీ అధికారానికి రావాల్సిన సీట్లతో అయితే గెలిచే అవకాశం ఉండేది. మరి ఇన్ని సీట్లు రాకపోయినా 130 చిల్లర రాకపోయినా అధికారానికి సరిపడే సీట్లు అయితే tdp కి వచ్చేది.
ఓకే. అవును.
కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అందుకనే వాళ్ళందరూ ముగ్గురు కలిసి ఉంటేనే నెక్స్ట్ అధికారం అనేది ఇంత సునాయాసంగా ఉంటుంది. లేదు వీళ్ళు ఏదన్నా గొడవలు పెట్టుకొని సీఎం పోస్ట్ కాను, లేదంటే bjp మొత్తం మనమే ఉండాలి కదా, పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా పార్టీని విలీనం చేసుకొని bjp రాష్ట్ర అధ్యక్షుడు చేసి నువ్వే ఎన్నికలు నడుపు, నువ్వే సీఎంగా అన్నదనుకోండి, అది ఊహాజనితమే కావచ్చు ఇప్పటికైతే. రేపు భవిష్యత్తులో జరిగితే కనుక అప్పుడు వైసీపీకి ఎంత మేరకు లాభం జరుగుతుంది అనేది కూడా మనం ఆ టైం బట్టి మాట్లాడుకోవచ్చు.
ఓకే. ఓకే. ఇక వైసీపీ గురించి ఒకసారి మాట్లాడుకుందాం సార్. వైసీపీకి 151 నుంచి 11 స్థానాలకు పడిపోయిందంటే ఎంత వ్యతిరేకత వచ్చిందో మనకు తెలిసిందే. సో ఇప్పుడు ఈ అధికారం కోల్పోయిన 1 ఇయర్లో కూడా ఆ వ్యతిరేకత అంతే ఉందా, లేకుంటే మన ప్రజల్లో మారిందంటారా?
అంటే ప్రజలు ఎందుకు ఈరోజు కూడా వైసీపీని గుర్తు చేసుకుంటున్నారంటే, సంక్షేమ పథకాలు అనేది గతంలో అలవాటు చేసిన సంక్షేమ పథకాలు రాకపోయేసరికి అరే జగన్ ఉంటే ఇవన్నీ వచ్చాయి కదా అనే ఒక ఆలోచన అనేది వచ్చింది.
ఓకే.
సో జగన్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఫస్ట్ తెలుస్తుంది ఏంటంటే ప్రతి ఇంటికి కనీసం 2 నుంచి 3 స్కీమ్స్ ద్వారా డబ్బు వచ్చింది లాస్ట్ 5 ఏళ్ళలో. ఇప్పుడు ఆ డబ్బు ఏది రావట్లేదు, పెన్షన్ తప్ప మిగతా డబ్బులు ఏవి రావట్లేదు. రేషన్ షాపుల దగ్గర మనిషి ఇంట్లో ఉన్నా లేకున్నా వాళ్ళ సొంత వెహికల్ తెచ్చి ఇంటి దగ్గర రేషన్ పడేసి వెళ్ళేవారు. ఈవెన్ పెన్షన్లు పొద్దున్నే 5ంటికి వచ్చి 31వ తారీఖు రాత్రి కానీ 1 ఉదయం కానీ వచ్చి ఇంటికి వచ్చి బెల్లు కొట్టి పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ ఇప్పుడు జరగట్లేదు. సో ఆ Volunteer వ్యవస్థ లేకపోవడం.
Okay.
అందుకనే జగన్ను ముఖ్యంగా వైసీపీ కూటమి క్యాడర్ ఏం చెప్తున్నారంటే అసలు మా వాడు ఎలా ఓడిపోయిండో మాకు అర్థం కావట్లేదండి, దీని వెనకాల కుట్ర ఉంది. ఎందుకంటే ఇన్ని డబ్బులు ఇచ్చిన వాడు ప్రపంచంలో భారతదేశంలో ఎక్కడ ఎలా ఏ సీఎం లేడు, దీని వెనకాల కుట్ర దాగింది. మేము కనీసం పోనీ వ్యతిరేకత ఉన్నా కానీ ఒక 40-50 సీట్లన్నా రావండి జగన్కి అని ఈరోజు వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు.
ఓకే.
సో అందుకనే జగన్ని జనం గుర్తు చేసుకుంటున్నారు. వైసీపీ వాళ్ళంటే ఎట్లాగో న్యాచురల్గా గుర్తు చేసుకుంటారు. జనరల్ కామన్ న్యూట్రల్ పర్సన్స్ కూడా అరే కొన్ని స్కీమ్స్ అవి డబ్బులు వచ్చినాయి, ఇప్పుడు డబ్బులకు అలవాటు పడ్డ ప్రాణం ఎట్లా ఉంటుంది, దాన్ని బట్టి మనం ఇంట్లో ఖర్చులు చేసుకుంటాం కదా. ప్రతి నెల మనకు ఒక 5,000 గవర్నమెంట్ ఇస్తుందంటే 5,000 తగ్గి ఏదో ఖర్చు పెట్టుకుంటాం.
కరెక్టే సార్.
ఈ 1 ఇయర్ నుంచి 5,000 లేవు, రావాల్సినవి లేవు, కొత్తగా వచ్చినవి లేవు.
ఓకే
సో అందుకని కొంచెం జనంలో అయితే జగన్ పట్ల అరే ఉంటే ఆయన ఉంటే కొంచెం స్కీమ్స్ వచ్చేది కదా అనే ఫీలింగ్ అయితే ఉంది.
సార్, దీన్ని ఆయన ఎందుకు క్యాష్ చేసుకునే ప్రయత్నం చేయట్లేదు? అంటే ఇప్పుడు బయటకు రావట్లేదు, మొత్తం ప్యాలెస్ లోనే ఉంటున్నారు, అడపాదడప ఏదో ఇష్యూలు అయితే తప్పితే రావట్లేదు అన్న ఒక అభిప్రాయం కూడా ఉంది. సో దాని పట్ల జనాలు ఏమైనా ఫీల్ అవుతున్నారా, జనంలోకి రావట్లేదు జగన్మోహన్ రెడ్డి అని?
అంటే జగన్ జనంలోకి రావాలి, దట్టు అసెంబ్లీకి రావాలని కూడా కోరుకుంటున్నారు.
అవును.
ఏ పార్టీలకు అతీతంగా కూడా ఆయన అసెంబ్లీకి శాసనపక్ష నాయకుడు ఇస్తేనే వస్తాను లేకపోతే రాను అంటే, దీనికి వైసీపీ వాళ్ళు ఏం చెప్తారంటే ఆ చంద్రబాబు వచ్చిండా లాస్ట్ 1 year 2 years రాలేదు కదా, మా వాడు కూడా రాడు ఏమవుతుంది రాని వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ జనం ఏం కోరుకుంటారంటే సరే ఇప్పుడు నీకు హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు ఎమ్మెల్యేవి, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ tdp కూటమి అయితే ప్రతిపక్షంలో ఉన్నది నువ్వే కదా, వేరే పార్టీకి ప్రతిపక్ష హోదా ఏం లేదు. సరే నువ్వు ఈ టైంలో మా సమస్యలు మాట్లాడకుండా నువ్వు రేపు మళ్ళీ మాకేం న్యాయం చేస్తావు అనే చర్చ కూడా వస్తుంది. సో అందుకనే ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్ అసెంబ్లీకి రావాలి, జనంలోకి రావాలి, ఈ రెండు డిమాండ్ కనపడుతున్నాయి.
ఓకే. సో ఒకవేళ రాకపోతే ఇప్పుడు రానని చెప్పేసి సార్, అది డ్యామేజ్ ఏ స్థాయిలో ఉంటుందంటారు సార్?
అంటే ఆయన ఇట్లనే ఈ సంవత్సరం మెయింటైన్ చేసినట్టే రానున్న రోజుల్లో మెయింటైన్ చేస్తే అది నిజంగా డ్యామేజ్కి దారితీస్తుంది. కాకపోతే ఆయన కూడా మారొచ్చు అనే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే కరెక్ట్గా తీరా ఎలక్షన్ టైంకి వచ్చినప్పుడు ఆయన ఇంట్లో కూర్చుంటే కుదరదు కదా. సో ఈ ఇంకొక 1 year వీళ్ళకి 1 year time ఇచ్చి చూసింది అనుకుంది, ఇంకొక 6 నెలల్లో 1 year చూసి ఈ ఈ ఈ 2 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే వాటి మీద మాట్లాడటానికైనా ఆయన అసెంబ్లీకి రావాల్సి వస్తుంది.
ఓకే.
సో ఖచ్చితంగా ఆయన జనంలోకి రావాల్సిందే, అసెంబ్లీకి రావాల్సిందే. వచ్చినప్పుడు మాత్రమే జనానికి మళ్ళీ జగన్ ఉన్న విషయం గుర్తు చేయాలంటే కూడా ఆయన కూడా కనపడాలి కదా, మళ్ళీ ఆయన ప్యాలెస్లో ఉంటే ఏది సాధ్యం కాదు.
అవును సార్, ఇక ఫైనల్గా వచ్చే ఎలక్షన్స్ నాటికి ఈ రిపోర్ట్స్ ఏ రకంగా మారబోతున్నాయి, ఏ విధంగా పరిస్థితులు ఉంటాయి సార్ మీ ఒపీనియన్లో?
అంటే ఒకటి ఇది ఊహాజనితమైన ప్రశ్న అయినా కానీ మనం కొంచెం కాంక్రీట్గా మాట్లాడుకుంటే ఒకటి ఏముంటుందంటే రాజధాని నిర్మాణం జరుగుతుందా లేదా, దాన్ని ఎంతవరకు తీసుకురాగలుగుతారు అనే దాన్ని బట్టి వచ్చే రాజకీయం ఆధారపడుతుంది.
ఓకే.
రెండు, ఉద్యోగాల కల్పన ఎంతవరకు జరుగుతుంది. 20 లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు ఏదో మీరు ఇస్తా అన్నారు, అందులో ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇవ్వగలిగారని, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారో, ఎంత మేరకు ఉపాధి వచ్చింది అనేది ఒకటి మన క్లియర్ కట్ కనపడుతుంది. ఇంకోటి, పోలవరం అనేది ఒక లాంగ్ పెండింగ్ విషయం. దాని సంగతిలో చంద్రబాబు ఉన్నప్పుడే పనులు జరగలేదనే విమర్శ ఉంది.
అవును.
మరి ఇప్పుడు మీరు కేంద్రంతో బాగున్నారు, కేంద్రం మీ బలంతోనే కేంద్రం నడుస్తుందని అంటున్నారు. ఈ టైంలో అయినా మీరు మోడీ మీద ఒత్తిడి పెట్టి రాష్ట్రానికి రావాల్సిన నిధులు తెచ్చి పోలవరం పూర్తి చేయడంతో పాటు రాజధాని కోసం మీరు రాజధాని వెనకాల ఉన్న విమర్శలన్నీ పక్కన పెట్టండి. రేపు అది రాజధాని బయటకు వస్తే అండర్ గ్రౌండ్ కేబుల్స్ అంటున్నారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటున్నారు, కరెంట్ అంటున్నారు, మొత్తం అసలు మీకు ఒక ఫారిన్ లుక్ తీసుకొచ్చి ఒక రాజధాని తీసుకొస్తామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మీరు అమలు చేస్తారా లేదా? మీరు చెప్పిన సూపర్ 6 హామీలు ఏ మేరకు అమలైనాయి? రైతులకు సహాయం విషయంలో చెప్పాల్సిందే, తల్లికి వందనం విషయం ఏందో చెప్పాల్సిందే, పిల్లలకు స్కాలర్షిప్లు ఇచ్చే విషయం చెప్పాల్సిందే. ఈ 6 హామీల్లో ఎన్ని అమలు చేస్తున్నారు? మీ చిత్తశుద్ధి ఏంది? రాజధాని ఇప్పుడు ఏపీకి రాజధాని లేని అనాథ అనే ఒక ముద్ర ఉంది, దాని నుంచి మీరు ఎట్లా బయటపడేస్తారు? రాజకీయంగా మీరు మీరు కొట్టుకోకుండా ప్రజల సంక్షేమానికి ఎంత టైం ఇస్తారు, ఏం చేస్తారు? ఇవన్నీ బేస్ చేసుకొని మాత్రమే భవిష్యత్తులో ఏపీది మళ్ళీ రాజకీయమైన అభివృద్ధి అయినా వీటన్నిటి మీద kutami యొక్క ఫోకస్ ఎటువైపు ఉంది.
ఓకే.
చాలామంది ప్రజలు మాకు చెప్పిందంటే ఈ 5 ఏళ్ళు కూడా సరిపోదు, మళ్ళీ కూడా ఇంకొక 5 ఏళ్ళు గెలిపిస్తే తప్ప బాబు ఇవన్నీ చేయలేడు, అప్పటిదాకా మనం కష్టమో నష్టమో బాబును భరించాల్సిందే అని మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే సార్, ఇంకొకటి అడగడం మర్చిపోయాను. సో మామూలుగా ఇప్పుడు అరెస్ట్ల పర్వం ఒకటి ఏపీలో జరుగుతుంది. మరి ఈ అరెస్ట్ల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు? రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని చెప్పేసి అటు మీడియాలో చాలా మంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రజల మూడ్ ఈ అరెస్ట్ల పట్ల ఏ విధంగా ఉంది సార్?
అరెస్ట్ విషయంలో కామన్ మ్యాన్ కంటే కూడా కార్యకర్తలు బాగా మాట్లాడుతున్నారు.
Okay.
కార్యకర్తలు ఏమంటున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ tdp కార్యకర్తలు ఇప్పటికే చాలా లేట్ అయింది జగన్ అరెస్ట్ చేయటం, మా బాబు గారు ఇంకెందుకో జాలి చూపిస్తున్నాడు, అవసరమా ఇంకా ఆయన మీద జాలి చూపించటం, తీసుకుపోయి లోపటేయాలి కదా అని మనకు దాదాపు 14% మంది ఇప్పటికే ఆలస్యమైంది అరెస్ట్ చేయటం అని మాట్లాడారు.
ఓకే.
కానీ జగన్ అరెస్ట్ అనేది ఒక చట్టబద్ధంగా జరగాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఈవెన్ చంద్రబాబు కూడా ఏం చెప్పారంటే, ఆయన నన్ను ఏదో చేశాడని నేను తీసుకుపోయి లోపడేయటం అని నాకు అట్లాంటి కక్షపూరిత రాజకీయాలు మనం చేయొద్దు, మనం ప్రజలకు పనిచేసి మన్ననలు పొందుదామని ఆయన కానీ పవన్ కళ్యాణ్ మాట్లాడారు. సో ఇవాళ జగన్ ఫ్రేమింగ్ చేసి అరెస్ట్ చేయటం వేరు, దాంట్లో కేసుల్లో నిరూపితమయ్యే అరెస్ట్ కావటం వేరు. ఇప్పుడు ఏం సంబంధం లేకుండా నిన్ను నన్ను తీసుకుపోయి 2 రోజులు స్టేషన్లో కూర్చోబెట్టవచ్చు, పెద్ద విషయం కాదు. మనం ఏం తప్పు చేయాలని తెలుసుకోవడానికి 2 రోజులు పడుతుంది.
ఓకే.
సో అట్లా జగన్ అరెస్ట్ చేయడం అనేది పెద్ద విషయం కాదు. కాకపోతే ఏంటంటే ఆయన మీద ఉన్న ఆరోపణలు ఏంది, నేరారోపణలు ఏంది, వాటిలో ఆయన ఏ మేరకు ఇన్వాల్వ్మెంట్, ఆయన ఏ కేసులో ఆయన అరెస్ట్ కావడానికి ఛాన్స్ ఉంది, ఇట్లాంటి విషయాల్ని గవర్నమెంట్ బేరీజ్ వేస్తుంది.
Okay. ఓకే.
కామన్ మ్యాన్ ఏమంటే ఖచ్చితంగా జగన్ చంద్రబాబుని ఉత్తి పుణ్యానికి 52 రోజులు ఉంచిండు, జగన్ ఉంచుతాడు రాబాయ్, ఒకవేళ చంద్రబాబు ఊకున్నా లోకేష్ ఊకోడు రాబాయ్ అని మాట్లాడుతుంది.